Doctor B R Ambedkar రాసిన రాజ్యాంగానికి తూట్లు పొడుస్తూ ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తున్న కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం రాష్ట్రంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలను గద్దె దింపటానికి అందరూ సహకరించాలని మాజీ కేంద్ర మంత్రి, కాంగ్రెస్ సీనియర్ నాయకుడు జేడీ శీలం పిలుపునిచ్చారు. కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం రాష్ట్రంలో వారి విధేయ అధికార ప్రతిపక్ష పార్టీలను ఎదుర్కొనేందుకు భావ సారూప్యత కలిగిన రాజకీయ పార్టీలు, దళిత, గిరిజన, బీసీ, మైనారిటీ ప్రజా సంఘాల సామాజిక సమాలోచన సమావేశం ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో రాజమహేంద్రవరం జేఎన్ రోడ్ సూర్య ఫంక్షన్ హాల్లో ఆదివారం జరిగింది. ఈ సభలో ముఖ్య అతిథిగా జేడీ శీలం మాట్లాడుతూ ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించాలనే లక్ష్యంతో రాష్ట్రంలోని అన్ని జిల్లాల్లో పది మంది కాంగ్రెస్ ముఖ్య నాయకులు సదస్సులు నిర్వహిస్తున్నారన్నారు. రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇవ్వని బీజేపీ, అడగలేని వైఎస్ఆర్సీపీని గద్దె దింపాలని పిలుపునిచ్చారు. దేశంలో రాష్ట్రంలోని దళిత, బడుగు, బలహీన వర్గాలు, మైనారిటీలు, క్రైస్తవులు ఈ రెండు పార్టీల పాలనలో తీవ్ర ఇబ్బందులు పడ్డాయన్నారు. వారంతా మళ్లీ తమను గుండెల్లో పెట్టుకుని చూసిన కాంగ్రెస్ పార్టీ వైపే చూస్తున్నారని అన్నారు. బీజేపీకి వ్యతిరేకంగా ఉన్న సిపిఐ, సిపిఎం, ఆమ్ ఆద్మీ, దళిత, గిరిజన ప్రజా సంఘాలన్నింటినీ కూడగట్టి వారి అభిప్రాయాల్ని తెలుసుకుని ఇండియా కూటమిని బలపరిచే వచ్చే ఎన్నికల్లో ముందుకు సాగేందుకు ప్రయత్నిస్తున్నామన్నారు. జిల్లా కాంగ్రెస్ అధ్యక్షురాలు అరిగెల అరుణకుమారి మాట్లాడుతూ బీజేపీని గద్దె దింపి ప్రజాస్వామ్యాన్ని కాపాడటమే లక్ష్యంగా కాంగ్రెస్ ముందుకు సాగుతోందన్నారు. నగర అధ్యక్షుడు బాలపల్లి మురళీధర్ మాట్లాడుతూ ఈ సమాలోచన సమావేశం విజయవంతం అయ్యిందని విచ్చేసిన జేడీ శీలం అన్ని పార్టీల నాయకులకు కృతజ్ఞతలు తెలిపారు. రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు జంగా గౌతమ్, కొరివి వినయ్ కుమార్, సాకే శంకర్, శ్రీపతి ప్రకాశం, అమర్ జహార్ బేగ్, మొళ్ల మాధవ్, ఆకుల భాగ్య, సూర్యలక్ష్మి, తాళ్లూరి విజయ్ కుమార్, పెద్దిరెడ్ల సుబ్బారావు, రఫీవుల్లా బేగ్, సిపిఐ మధు, వివిధ సంఘాల నాయకులు కెకే సంజీవరావు, సానబోయిన రామారావు, కోరుకొండ చిరంజీవి, దారా యేసురత్నం తదితరులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీలో అన్ని వర్గాల వారికి కుల మత భేదాలు లేకుండా అందరికీ నాయకత్వం మేము ఇచ్చేటువంటి దిశగా కాంగ్రెస్ పార్టీని బలపరచమని, ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం వైసీపీకి ఓటు వేసినటువంటి క్రైస్తవులకు, దళితులకు మళ్ళీ రండి మీ తల్లి ఒడికి, ప్రాడిగల్ ఎవరైతే తప్పిపోయిన కుమారులారా, తప్పిపోయిన కుమార్తెలారా మీరు రండి. ఈరోజు పర్వదినం సండే, ఈరోజు మరి పుణ్యభూమి అంబేద్కర్ కళ్ళగన్నటువంటి మంచి సమానత్వాన్ని తీసుకొచ్చేటువంటి ఈ రాజ్యాంగాన్ని నాశనం చేయాలనుకునేటువంటి దుర్మార్గులకు మనం ఓటు ద్వారా మనం సమాధానం చెప్దామని చెప్పి మనం చేసుకుంటూ మేమందరం కూడా టీముగా బయలుదేరి ప్రతి చోట ఈ జిల్లాలో ఈ మీటింగ్లు పెడుతున్నాం. సక్సెస్ అవుతూ ఉన్నాయి. అందరూ కలిసి కాంగ్రెస్ను గెలిపిస్తారు అనేటువంటి నమ్మకం ఉంది. మళ్ళీ ఒక్కసారి ఆలోచించండి, ఇందిరమ్మ సమయంలో ఏమిచ్చాం?
సోనియా గాంధీ గారు, మన్మోహన్ సింగ్ గారు ఉన్నప్పుడు అనేక చట్టాలు తెచ్చాం, హక్కులు కల్పించాం. కాకపోతే మేము చేసిన కాంగ్రెస్ పార్టీ వారు అందరి మాటలు విని ఒక పొరపాటు జరిగింది. అది పదేళ్ళు మేము శిక్ష పడ్డాం. అయినా కాంగ్రెసే బెటరు, కాంగ్రెస్ ఉంటేనే బాగుంది అని ప్రజా వాక్కు ఈరోజు వినిపిస్తుంది మాకు.
బీజేపీ అవలంబిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలకి వ్యతిరేకిస్తూ ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ కుల సంఘాలు, ప్రజా సంఘాలు, స్వచ్ఛంద సేవా సంస్థలు వీళ్ళందరినీ కూడా కలుపుకుంటూ ఇండియా కూటమిలో ఉన్న ఇరవై ఎనిమిది పార్టీలను కూడా కలుపుకుంటూ రాష్ట్రం మొత్తం కూడా జేడీ శీలం గారి ఆధ్వర్యంలోని ఒక బృందం, వినయ్ కుమార్ గారు, శీలం గారు, ఇంకా ఎస్సీ ఎస్టీ మైనారిటీ డిపార్ట్మెంట్స్ అందరూ కూడా ఒక టీమ్గా ఏర్పడి ప్రతి జిల్లాలో కూడా సమావేశాలు నిర్వహించడం జరుగుతుంది. దానిలో భాగంగా ఈరోజు తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో రాజమండ్రిలో ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి రాజమండ్రిలో ఉన్న ఉన్నటువంటి ఆమ్ ఆద్మీ పార్టీ, ఆప్, ఇలాగే ఇతర సంఘాలు కూడా, ప్రజా సంఘాలు, దళిత నాయకులు, ప్రొఫెసర్స్, మేధావులు అందరూ కూడా ఈ కార్యక్రమానికి అటెండ్ అయ్యి ఎంత వారి యొక్క అభిప్రాయాల్ని, వారి యొక్క ఉద్దేశాలని, ఎలా ముందుకెళ్తే ప్రజల్లో బాగుంటుంది, బీజేపీని ఎలా అయితే గద్దె దించాలి, వారు అవలంబిస్తున్న విధానాలు ఏమైతే ఉన్నాయో అవన్నీ కూడా అంబేద్కర్ రచించిన రాజ్యాంగానికి వ్యతిరేకంగా ఉన్నాయి. వీటి నుంచి మనల్ని మనం ఎలా కాపాడుకోవాలి అనే యొక్క ఉద్దేశంతో వారి వారి ఉద్దేశాలు కూడా మనకు తెలియజేయడం జరిగింది.
తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈ రాజమండ్రి మహానగరంలో సామాజిక సమాలోచన సమావేశం అనే ఒక కార్యక్రమము కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో చేయటం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ, రాష్ట్రంలో ఉన్నటువంటి వైసీపీ కూడా ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి దళిత, గిరిజన, మహిళ, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలు వీళ్ళందరికీ కూడా వాళ్ళకి న్యాయపరంగా, రాజ్యాంగపరంగా దక్కాల్సిన ఫలితాలను దక్కనివ్వకుండా వాళ్ళను సామాజికంగా కూడా అనేక ఇబ్బందులకు గురి చేస్తూ ఉన్నారు. దీనిపైన కాంగ్రెస్ పార్టీ ఒక ఆలోచన చేసి మాజీ మంత్రివర్యులు, కేంద్ర మంత్రివర్యులు అయినటువంటి శ్రీ జేడి శీలం గారు ఒక మంచి ఆలోచనతో ఒక కార్యక్రమం చేపట్టి సామాజిక సమాలోచన సమావేశాలు అంటూ ఒక కార్యక్రమాన్ని తీసుకురావడం జరిగింది.